దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడైండునుగాక. ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపు వాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారు రోమా సంఘానికి పత్రికను రాస్తూ కొన్ని విషయాలని, మెలకువలని వాళ్ళకి నేర్పిస్తాడు. ఎందుకంటే అతను కూడా రోమన్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఒక పౌరుడు. రోమా హక్కులను అతను కూడా సంపాదించుకోవడానికి, పొందడానికి అర్హత కలిగినటువంటి వ్యక్తి అపోస్తుడైనటువంటి పౌలు. ఏ తార్సు వాడైనటువంటి సౌలుని పౌలుగా దేవుడు మార్చాడో ఆ తార్సు అనేటువంటి పట్టణము రోమన్ క్యాపిటల్ కిందకి ఒక డిస్టిక్గా వస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని సంగమా, రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి ఆ వ్యక్తులని బలపరచడానికి, క్రీస్తు వైపుకు వాళ్ళని మళ్లించడానికి, క్రీస్తులో ఉన్నటువంటి లోతును, ఆ గుణగణాలను తెలుసుకోవడానికి ఏ రోమన్ సామ్రాజ్యం అయితే క్రీస్తుని మరణముకు అప్పచెప్పిందో ఘోరకరమైనటువంటి స్థితిని ఆయనకు అనుగ్రహించేటట్లుగా, ఆయన పొందలేనంత కంటే ఎక్కువ శ్రమను పెట్టి ఆయన ఇబ్బంది పెట్టిందో ఆ సామ్రాజ్యంతో పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, వారు క్రీస్తులో బలపడునట్లుగా, క్రీస్తు కృపను తెలుసుకుని క్రీస్తు ప్రేమలో ఎదుగువారగునట్లుగా ఆయన మారడానికి ఆయన సహాయపడుతూ వాక్యంలో వాళ్ళని ఎదిగే రకంగా చేస్తూ ఇలాగంటున్నాడు. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి మదిలో మెదిలేటువంటి ఆలోచన, దేవుడు నన్ను చూడట్లేదు, నాకు సహాయం చేయట్లేదు, నా పరిస్థితులు మార్చట్లేదు, నా జీవితాన్ని మార్చట్లేదు అనేటువంటి ఆలోచన కలిగి జీవిస్తున్నారు. కానీ నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అంటే, దేవుడు నీ పక్షమున నిలబడుకుని ఉన్నాడు. ఈ దినాన నీకు విరుద్ధంగా లేస్తున్నటువంటి ప్రతి ఆయుధాన్ని కూడా ఆయన లయం చేయబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని ఆలోచన లేకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నువ్వు ఇష్టపడుతున్నావా లేదా అన్నటువంటి విషయాన్ని కూడా దేవుడు గ్రహిస్తాడు. అంటే కొన్నిసార్లు ప్రమేయం లేకుండానే దుఃఖం వస్తుంటుంది. కొన్నిసార్లు ప్రమేయం లేకుండానే దేవుడు చేస్తున్నటువంటి కార్యాలకు ఆశ్చర్యపోయి దేవుని మీద ప్రేమను పెంచుకుంటుంటాం. కానీ ఇది ప్రతిసారి కూడా ఎలాగైతే ప్రేమ స్టార్ట్ అయిందో ఎండింగ్ వరకు కూడా అలానే ఉంటుందని గ్యారంటీ ఉందా? లేదు. కానీ దేవుని ప్రేమ ప్రారంభమైతే, దేవుని ప్రేమను మనం రుచి చూడడం ప్రారంభిస్తే, అక్కడ అంటున్నాడు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక అప్పగించేశాడు తన సొంత కుమారుని మరణముకు. అంటే మన స్వేచ్ఛ కోసం, మన నీతి కోసం, మన పాపము కొట్టివేయబడడానికై తన సొంత కుమారుని అనుగ్రహించినటువంటి దేవుడు ఆయనతో పాటు సమస్త విధములైనటువంటి పరిస్థితులను మనకెందుకు అనుగ్రహింపడు? సమస్త విధమైనటువంటి ఆశీర్వాదాలను మనకెందుకు అనుగ్రహింపడు? ఇట్లనగా ఏముందుము? దేవుడు మన పక్షమునగా మనకు విరోధి ఎవడు? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. ఈ దినాన తెలియని నేరం అనుభవిస్తున్నటువంటి వారు ఉంటారు. అంటే చెయ్యని తప్పుకి నిందలు అనుభవిస్తున్నటువంటి వారు. వీరందరూ ఆలోచించేటువంటి ఆలోచన, దేవుడు ఎట్లా పోయినాడు, ఇదిగో మా మీద ఈ నిందలు వేస్తున్నారు, మా మీద ఈ అసాంఘిక కార్యకలాపాలు మేము చేయకపోయినా మేము చేసామని నిందలు వేస్తున్నారు, ఏ తప్పు చేయకుండానే నేను మంచి చేస్తే ఈ దినాన మనుషులు నన్ను తృణీకరిస్తున్నారు అనేటువంటి ఆలోచన కలిగి ముందుకు కొనసాగిపోతున్నటువంటి ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, పగ తీర్చుకునడం యెహోవా పని, అలాగే న్యాయము తీర్చువాడు కూడా యెహోవాయే. నిన్ను మనుషులు తృణీకరిస్తున్నారని బాధపడద్దు. అదే మనుషులు మనిషి రూపంలో పుట్టినటువంటి దేవుని కూడా తృణీకరించారు. నిన్ను తృణీకరిస్తున్నారంటే దేవుని రూపంలో నువ్వు చేయబడ్డావు. నిన్ను తృణీకరిస్తున్నారంటే దేవుడిని నువ్వు ప్రేమిస్తున్నావు. నిన్ను తృణీకరిస్తున్నారంటే దేవుణ్ణి నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించిన దానికి మనుషులకు నువ్వు నచ్చట్లేదు. కానీ గుర్తుపెట్టుకో, నీ మీద నేరం మోపేటువంటి ఛాన్స్ దేవుడే ఇస్తాడు. కానీ నిన్ను అసాంఘిక కార్యకలాపాలకి గురి చేసి మనుషుల మధ్యలో అవమానపడి నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునేటువంటి స్థితికి దేవుడైతే దిగజార్చడు. అట్లు దిగజారేటువంటి పరిస్థితులు వచ్చాయంటే దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టావన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీ మీద పని చేస్తున్నటువంటి ప్రతి నేరము, దురాత్మ సమూహాలు కట్టగట్టుకుని ఏదైతే నీ మీద అటాక్ చేస్తున్నాయో యేసు నామములో అవన్నీ తెగిపోవును గాక. యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో నీకు విడుదల కలుగును గాక. నీ మీద నేరం మోపాలని చేస్తున్నటువంటి మనుషులు పారిపోవుదురు గాక.
దేవుడు నీ పక్షమున కార్యమును నెరవేర్చి సఫలము చేయునుగాక. సమస్తమును ఆయన నీకు అనుగ్రహించి నిన్ను గొప్ప చేసి నడిపించి కాపాడునుగాక. రండి, మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రతి పరిస్థితిని మన కోసం మార్చి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించి మన జీవితాల్ని సంతోషపరచగలిగిన దేవుని వైపు చూద్దాం. అటువంటి కృప సహనము దేవుడు మనకందరికీ అనుగ్రహించి కాపాడును కాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన కాలమంతా మమ్మల్ని దాచి కాచి కాపాడి సజీవ లెక్కలు నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినమందంతా మా ప్రతి పనిందును ప్రతి కార్యమందును తోడు నీడుగా ఉండి కాపాడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, మా పరిస్థితులను ఎరిగిన దేవుడు, మాకు విరుద్ధంగా లేస్తున్నటువంటి రాజ్యాలని మనుషులను కూడా ఎరిగినటువంటి దేవుడు, ఆ పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపిస్తానని ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుడు కుమరించండి. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి నీ వైపు చూస్తూ సహాయం కోసం అర్థిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబ జీవితాల్లో నీ సహాయము ఉండునుగాక, నీ ఆశీర్వాదాలు ఉండునుగాక, నీ దీవెనలు ఉండునుగాక. ఆ కుటుంబాల మీద పనిచేస్తున్న మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులు యేసు నామంలో లయమైపోవునుగాక. దీన్ని దీవెలతో బిడ్డలు నింపి నడిపించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఆత్మీయులను సన్నిహితులను కోల్పోయినటువంటి కుటుంబాలలో ప్రభానైనా నీ సమాధానాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అయ్యా నాయన అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. అదే రకంగా ప్రభానైనా ప్రతి బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించిన, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని, వివాహం ఆలస్యం అవుతున్న వారికి వివాహాన్ని జరుగునట్లుగా మంచి సంబంధాలు వచ్చునుగాక. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలు ఐక్యత కలుగునుగాక. ఏ విషయానికి తొందరపడకుండా ప్రతి విషయాన్ని అయా నీ సన్నిధిలో పెట్టి ప్రార్థించగలిగేటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. అయా నాయన అప్పుల బాధలు ఉన్న వారి బిడ్డలకి ప్రభువును ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధమైనటువంటి మేలులతో నువ్వు తృప్తిపరిచి బలపరిచి బిడ్డలను అందరినీ ఆశీర్వదించి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.